Hello hi friends, welcome back to my channel Jaya Chandra's world. ఈరోజు మన వీడియోలో ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఓం గణేశాయ నమః. నేటి పంచాంగం తేదీ 21 ఏప్రిల్ నెల 4 2025 సంవత్సరము. ఈరోజు వారము సోమవారము. ఈరోజు శ్రీ విశ్వవసునామ సంవత్సరం. ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం, చైత్రమాసం. ఇప్పుడు మనకు ప్రజెంట్ నడుస్తున్న మాసం చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణ పుణ్యకాలం. ఇప్పుడు మనకు ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు ఆయనాలు ఉంటాయి కదా సంవత్సరంలో. ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం నడుస్తుంది. ఈరోజు తిథి అష్టమి. మనకు తిథులు ఉంటున్నాయి కదా, 15 ఉంటాయి. అందులో ఈరోజు అష్టమి తిథి. ఈరోజు సూర్యోదయము ఉదయం 5:49 సూర్యోదయ సమయము. ఈరోజు సూర్యాస్తమయ సమయం వచ్చేసి సాయంకాలం 6:17 సూర్యాస్తమయ సమయం అవుతుంది. ఈరోజు తిథి బహుళ అష్టమి మధ్యాహ్నం 1:49 వరకు ఉంటుంది. తర్వాత నవమి తిథి ప్రారంభం అవుతుంది. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రము ఉదయము 8:02 వరకు ఉంటుంది. తర్వాత మనకు ఉత్తరాషాఢ నక్షత్రం తర్వాత శ్రవణ నక్షత్రం ప్రారంభం అవుతుంది. మనకు నక్షత్రాలు 27 ఉంటాయి కదా, అందరికీ తెలిసిందే. ఈరోజు శుభ సమయంలో ఏమీ లేవు. అష్టమి తిథి రోజు ఎప్పుడూ కూడా శుభ సమయంలో ఉండవండి. అష్టమి తిథి ఏ పనికి మంచిది కాదు. ఈరోజు రాహుకాలం ఉదయము 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండము ఉదయము 10:30 నుండి మధ్యాహ్నము 12 గంటల వరకు ఉంటుంది. ఇది అండి నేటి పంచాంగము. ఈరోజు యొక్క పంచాంగమును బట్టి మీ యొక్క పనులను ఏ విధంగా చేసుకోవాలి అనేదాన్ని నిర్ణయించుకోవాలి. మంచి పనులు ఎప్పుడు చేయాలి, ఈరోజు నక్షత్రం ఏంటి, తిథి ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. Thank you for watching. Please subscribe.